Welcome to Udayam news. Kadapa జిల్లా మైదుకూరు నియోజకవర్గం పరిధిలోని కాజీపేటలోని కొత్త పుల్లూరు ఎస్టీ కాలనీలో గల మండల ప్రాథమిక పాఠశాలలో పాఠశాల ఉపాధ్యాయులు శంకర్ ప్రతాప్ ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. అనంతరం పాఠశాల కమిటీ చైర్మన్ మీసాల ప్రవల్లిక చేతుల మీదుగా జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. ఈ సందర్భంగా కేక్ కటింగ్ చేసి విద్యార్థులకు పంపిణీ చేశారు.
కేక్ దగ్గర తీసుకున్నా.
రారా ఒకడు రా.
అఖిల్ గారు లేరా, అఖిల్ లేరా.
అజయ్ గారు రా, అఖిల్ గారు రా. కాబట్టి పోయి.
చేయి కాదులే.
ఏ ఈ పక్కన తిరుగురా రే అఖిల్.
అఖిల్, ఈ పక్క తిరుగు.
ఓ పిన్ని, నీ కాడికి పిలుచుకో పిన్ని.
ఇట్లా చూడు.
రెడీ.
నీ సెల్ ఇచ్చినావు, అప్లోడ్ చేయాలేమో మనం. సార్ సెల్ ఉన్నదిరా.
సార్ నా కాడ ఉంది.
సర్లే, ఇంకొకరు రండి.
సర్లే.
ఇంకో ఇంకో తిను.
ఆడపిల్లలు రాండి. రా రా. ఏ రా రా.
వానికి వానికి.
లేమే లే.
ఇంకా
లే లే అన్నాడు లే.
అలిగింది నీ మీద. నాకు పెట్టలే.
అక్కడ చూడబ్బా.
Okay okay
Happy Republic Day.
అను.
పట్టుకో. నీకు కావాలరా?
ఏయ్,
ఇట్రా, ఫోటో తీసుకుందాం రా, ఫోటో తీసుకుందాం రా.
అటు తిరుగు.
తిను.
అక్కడ చూడు, అక్కడ చూడు.
అక్కడ చూడు. పట్టుకో, చెయ్యికైతే అది ఆపటు.
వాడు
తిన్నావా? దో ఇది కూడా
లైన్ ఇచ్చే బాల సైడ్.
ఆపటు. వై పోయి మళ్ళీ ఊసేస్తావు.
వద్దు వద్దు.
ఫోటో. జై అను, నేను జై అను.
చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు, చప్పట్లు కొట్టు,
ఇదరా పక్కగా రా సమయం ఇట కాదు, ఇటు ఇటు.
అట్లా తిరిగి, అట్లా తిరిగి. చిన్నపిల్లలు
చాలే కాడికి.
చప్పట్లు కొట్టురా.
Happy Republic Day.
ఏయ్.
Photo the, photo the. Salute. ఆడ జంగేసిన తమ్మి. ఉండు ఉండరా రే, ఉండరా రే. ఇప్పుడు ఏం రా?
Republic Day.
గణతంత్ర దినోత్సవం తెలుగులో
గణతంత్ర దినోత్సవం ఎప్పుడు వచ్చిందిరా ఇది?
76 సంవత్సరాలు 26 1950.
జనవరి 26 1950 సంవత్సరం. ఏంది గణతంత్ర దినోత్సవం అంటే? సంపూర్ణ స్వరాజ్యం, సంపూర్ణ స్వరాజ్యం, పూర్తి స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛ. మన భారతదేశాన్ని బ్రిటిష్ వాళ్ళు 250 సంవత్సరాలు పరిపాలన చేసినారు. పరిపాలన చేస్తే మన వాళ్ళందరూ ఎంతోమంది మహాత్మా గాంధీ,
వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్
సర్దార్ వల్లభాయ్ పటేల్, భగత్ సింగ్, ఆజాద్ చంద్రశేఖర్, వీళ్ళందరూ ఎంతో పోరాటం చేసినారు స్వాతంత్రం కోసం. ఎంతో మంది జైలుకు పోయినారు. ఎంతో మంది పోలీసు వాళ్ళ, బ్రిటిష్ వాళ్ళ చేత దెబ్బలు తిని జైల్లోకి పోయి ఎంతో మంది మన వాళ్ళను భారతీయులను చంపేసినారు, భారతీయులను చంపేసినారు.
కాల్పులో చనిపోయారు, కాల్ చేశారు.
లాస్ట్కు మనకు స్వాతంత్రము 1947 ఆగస్టు 15వ తేదీన స్వాతంత్రము ఇచ్చిపోయినారు, స్వాతంత్రము ఇచ్చినారు. తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారుగా 2.5 సంవత్సరానికి మళ్ళా మనకు పూర్తి స్వరాజ్యం, మనకు ఒక రాజ్యాంగం కావాలా, మనకు ఒక పరిపాలన కోసం ఒక రాజ్యాంగం కావాలని ఇది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఈ రాజ్యాంగాన్ని రచించినాడు. ఈ రాజ్యాంగాన్ని రచించిన ఆ రాజ్యాంగం ప్రకారమే ఆ రోజు ఈ రాజ్యాంగము ఈ రోజు నుంచే జనవరి 26 1950 సంవత్సరం నుంచి రాజ్యాంగము అమలు చేసిన రోజు, దీన్ని రాజ్యాంగం ఈ పొద్దుటి నుంచే 1950 నుంచి, అందుకే పూర్తి స్వరాజ్యం అనేది, అందుకే సంపూర్ణ స్వరాజ్యం వచ్చింది. మనం మరి మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాం, మనల్ని మనమే పరిపాలన చేసుకున్నాం. అందుకే కదా ఓట్లు వేసుకునేది. ఓట్లు వేసి మనమే పార్టీలు పెట్టుకొని మనమే ఓట్లు వేసుకొని మంచి పార్టీని ఎన్నుకొని ప్రభుత్వాన్ని నడపాలని నడుపుతారు వాళ్ళు ప్రజలు, నాయకులు. అది గణతంత్ర దినోత్సవానికి స్వాతంత్ర దినోత్సవానికి తేడా అది. స్వాతంత్ర దినోత్సవం 1947 ఆగస్టు 15వ తేదీన వచ్చింది స్వాతంత్ర దినోత్సవం.
3 ఏళ్ళు స్వాతంత్రం
రిపబ్లిక్ డే ఎప్పుడు ఎందుకంటే మనం రాజ్యాంగం అమలు పరుచుకున్న దినం, మనం రాజ్యాంగాన్ని అమలు పరుచుకున్నటువంటి దినాన్ని రిపబ్లిక్ డే అంటాం, రిపబ్లిక్ డే అంటాం.
జనవరి
గణతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం, సంపూర్ణ స్వరాజ్యం, సంపూర్ణ స్వరాజ్యం అది 76వ 76 సంవత్సరాలైంది ఇప్పుడు మనకు ఈ గణతంత్ర దినోత్సవం వేడుకలు జరపబట్టి.
76 సంవత్సరాలు వచ్చి 76 సంవత్సరాలు గణతంత్ర రిపబ్లిక్ డే.
స్వాతంత్రము 79, 79 ఏళ్ళు అయింది.
లోపలికి.